మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు somavaaram ఏప్రిల్ 1 తులసి మొక్క మొదట్లో ఇది పెడితే ఆ నెలంతా మీకు డబ్బుకు లోటు ఉండదు. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. తులసి మొక్క మొదట్లో ఇది పెట్టడం వల్ల మీ ఇంట్లో డబ్బు విపరీతంగా పొదుపు అవుతుంది. చాలామంది 1వ తేదీ వస్తుంది అంటే చాలు టెన్షన్ పడిపోతూ ఉంటారు. 1వ తేదీ వస్తే జీతం వస్తుందన్న ఆనందం కన్నా ఇంటి రెంటు, కరెంటు బిల్లులు వగేరా వగేరా కట్టుకోవాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వచ్చిన జీతంలో సగం ఇంటి ఖర్చులకే ఖర్చు అయిపోతుంది. పొదుపు చేయాలనుకున్నా పొదుపు చేయలేము. ఒకవేళ పొదుపు చేసిన పండుగ కోసమో పెళ్ళిళ్ళ కోసమో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. నెల ఆఖరు వచ్చేసరికి చేతిలో డబ్బు ఉండదు. కొంతమంది ఇతరుల దగ్గర రోజువారీగా లేదా నెలవారీగా డబ్బులను అప్పుగా తీసుకుంటూ ఉంటారు. వారికి డబ్బులు కట్టాలనే ఆలోచనతో పిల్లలకు కావాల్సినవి కొనలేకపోతూ ఉంటారు. ఇలా 1వ తారీఖు వచ్చిందో లేదో అలా డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది అని బాధపడిపోతూ ఉంటారు. అయితే నెలంతా మీ ఇంటిలో డబ్బు పొదుపు అవ్వాలంటే, జీతం పెరగాలంటే రేపు somavaaram, అందులోన 1వ తేదీ తులసి మొక్క మొదట్లో దీనిని పెట్టండి. ఏప్రిల్ 1న తులసి మొక్క మొదట్లో ఇది పెడితే ఈ నెలంతా మీరు డబ్బుకు లోటు లేకుండా జీవిస్తారు. హిందువు తులసి మొక్కను భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ప్రతి హిందువు ఇంటిలో తులసి మొక్క ఉంటుంది. అద్దె ఇంట్లో ఉన్న, సొంత ఇంట్లో ఉన్న తులసి మొక్కను పెంచుతారు. అలాగే పూజిస్తూ ఉంటారు. ప్రతిరోజు తులసి చెట్టుకు ఎవరైతే పూజలు చేస్తారో వారి ఇంటిలో లక్ష్మీనారాయణులు కొలువు తీరి ఉంటారు. అలాంటి తులసి మొక్క మొదట్లో రేపు 1వ తేదీన దీనిని పెడితే నెలంతా మీకు ఊహించినంత డబ్బు వచ్చి పడుతుంది. మరి తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే రేపు somavaaram. somavaaram చాలామంది శివుడికి పూజలు అభిషేకాలు చేస్తారు. అయితే somavaaram శివుడితో పాటు శివుడి పుత్రుడైనటువంటి గణపతిని కూడా ఆరాధించాలని పండితులు చెప్తూ ఉన్నారు. somavaaram శివుణ్ణి గణపతిని కలిపి పూజిస్తే మీకు సకల సంపదలు చేకూరుతాయి, అంతా మంచి జరుగుతుంది. పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి somavaaram ప్రతి ఒక్కరూ కూడా శివుడితో పాటు గణపతిని కూడా పూజించండి. ఇక తులసి కోట విషయానికి వస్తే తులసి కోటలో సాక్షాత్తు శ్రీ లక్ష్మీనారాయణులు కొలువు తీరి ఉన్నారు. తులసి మొక్కకు రేపు ఉదయం చక్కగా పూజలు చేయండి. రేపు ఏప్రిల్ నెలలో మొదటి రోజు ఏప్రిల్ నెలంతా మీకు కలిసి రావాలంటే తులసి మొక్కలో రహస్యంగా దీనిని పెట్టండి. బయట వారికి కనపడకూడదు, కనపడకుండా పెట్టాలి.
తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైన వాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళ విహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుండి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూసినచో ముల్లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలము లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమునిస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణములు చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ కూడా తొలగి శుభాలు కలుగుతాయి, సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. అలాంటి తులసి చెట్టు మొదట్లో రేపు 1వ తేదీన రహస్యంగా దీనిని పెడితే ఆ నెలంతా డబ్బే డబ్బు. ఇంతకీ రేపు తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలి అంటే పసుపు ముద్ద. రేపు ఉదయం సూర్యోదయం కాకముందే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోటను శుభ్రం చేసి పూజ చేయాలి. పూజంతా అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లో పసుపు వేయండి. 2 స్పూన్ల పసుపు అయితే సరిపోతుంది. ఆ పసుపులో కొన్ని పచ్చిపాలు వేసి ముద్దలాగా కలపండి. ఇప్పుడు ఒక రూపాయి బిళ్ళను తీసుకొని మీ చేతుల్లో పట్టుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న ధన సమస్యలన్నీ కూడా చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళను పసుపు ముద్దలో కనబడకుండా పెట్టాలి. ఇక ఆ పసుపు ముద్దకు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు తులసి కోటలో కొంచెం మట్టిని తీసి ఈ పసుపు ముద్దను మీ భర్త చేత కానీ లేదా మీ కొడుకు చేత కానీ తులసి కోట మొదట్లో పెట్టించండి. ఎందుకంటే వీరి సంపాదన వలనే కదా ఇల్లు గడుస్తుంది. భర్త పిల్లల సంపాదన బాగుంటేనే కదా ఇంటిలో ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. ఆడవారు తులసి కోటకు పూజ చేసి పసుపు ముద్దను సిద్ధం చేసుకోవాలి. భర్తతో లేదా కొడుకుతో తులసి కోటలోని కొంచెం మట్టిని తీయించి పసుపు ముద్దను అందులో పెట్టించాలి. ఇలా చేస్తే నెల తిరిగేసరికి మీ భర్త లేదా మీ పిల్లల సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. పసుపుకు ఉన్న ప్రాధాన్యత చెప్పనవసరం లేదు. తులసి కోటలో పసుపు ముద్ద పెట్టడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నం చెందుతుంది. మగవాళ్ళు లేనివారు లేదా అందుబాటులో లేనివారు ఆడవాళ్లే ఈ పరిహారాన్ని చేయవచ్చు. అయితే తులసి కోటలో పసుపు ముద్ద పెట్టినంత మాత్రాన మీ ఆర్థిక సమస్యలు తీరుతాయా అంటే ఖచ్చితంగా తీరుతాయి. అయితే మీరు దానికి ఒక చిన్న పని కూడా చేయాలి. అది ఏమిటి అంటే తులసి మొక్క మొదట్లో మీ కొడుకు చేత లేదా మీ భర్త చేత కానీ పసుపు ముద్ద పెట్టించాక వారిని ప్రతిరోజు తులసి కోటకు నీటిని సమర్పించమని చెప్పండి.
ఈ నెలంతా క్రమం తప్పకుండా వారిని నీటిని సమర్పించమని చెప్పండి. ఇలా చేస్తే ఖచ్చితంగా వారి యొక్క సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటిలో ఉన్న మగవారి చేత ప్రతిరోజు తులసి చెట్టుకు నీరు పోయిస్తే లక్ష్మీదేవి చాలా త్వరగా ప్రసన్నం చెందుతుంది. దీనితో పాటు మీ భర్త మరియు పిల్లలు సంపాదించే సంపాదనలో కొంచెం అంటే 100 లేదా 200 రూపాయలు తీసి ఇష్టదైవం ముందు ఉంచండి. ప్రతి నెల ఇలా కొంచెం డబ్బును ఇష్టదైవానికి సమర్పించటం వల్ల మీ ఇంటిలో డబ్బు నిల్వ ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. జీతం పడిన వెంటనే ఇలా కొంచెం డబ్బును పక్కకు పెట్టండి. అలా కాకుండా మీరు ఇంటిలో అవసరాల కోసం డబ్బంతా ఖర్చు చేసి ఆ తరువాత ఇష్టదైవానికి డబ్బు పెట్టాలని అనుకుంటే మాత్రం మీ ఇంటిలో డబ్బు నిలవదు. ముందు ఇష్టదైవం పేరు మీద కొంత డబ్బును పక్కకు తీయాలి. ఆ తర్వాత మిగతా డబ్బుతో ఇంటికి కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయండి. ఇలా చేస్తే కొంతకాలంలోనే మీరు ధనవంతులవుతారు. మీ ఇంటిలో డబ్బు నిలుస్తుంది, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మరి రేపు 1వ తేదీన తులసి మొక్క మొదట్లో ఏం పెట్టాలో తెలుసుకున్నారు కదా. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు ఏప్రిల్ 1వ తేదీన దీనిని మీ తులసి కోట మొదట్లో పెట్టి ఈ నెలంతా ఎలాంటి సమస్యలు కష్టాలు లేకుండా ఆనందంగా జీవించండి. తులసి కోట మొదట్లో పసుపు పెడితే డబ్బు వచ్చేస్తుందా అని చాలామంది అంటూ ఉంటారు. కానీ మీరు కష్టపడి మీ కష్టానికి తగిన ఫలితాన్ని ఇవ్వమని దైవాన్ని అడిగితే ఖచ్చితంగా మీ కష్టానికి తగిన ఫలితం అయితే మాత్రం దొరుకుతుంది. మన పరిహార శాస్త్రంలో అనేక రహస్యాలతో కూడినటువంటి పరిహారాలు ఉంటాయి. ఆ పరిహారాలను మనం చేసుకుంటూ కష్టపడితే ఖచ్చితంగా ఫలితమైతే ఉంటుందని పెద్దలు పండితులు కూడా చెప్తూ ఉన్నారు. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రము ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్పవృక్షంగా దేవతా వృక్షంగా పేరు పొందింది. కాబట్టి ఎటువంటి సమస్యలు ఉన్నా కష్టాలు ఉన్నా ఈ పరిహారాన్ని చేసుకొని ఆ కష్టాల నుండి బయటపడి ఆనందంగా జీవించండి. అలాగే ప్రతి నెల మీ జీతంలోని కొంచెం డబ్బును ఇష్టదైవానికి సమర్పించి కోటీశ్వర్లుగా మారిపోండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.